సంతపేట సిపిఐ ఆఫీస్ నందు నూతన ఆటో యూనియన్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐటియుసి జిల్లా కార్యదర్శి శంకర్ కిషోర్ పాల్గొన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య, రైతు సంఘం రైతు సంఘ జిల్లా అధ్యక్షులు షాన్వాస్, ఏవైఎఫ్ నెల్లూరు జిల్లా కన్వీనర్ షేక్ మున్నా. జరిగిన సమావేశంలో ఆటో యూనియన్ వర్కర్స్ కన్వీనర్ గా బి నాగరాజుని ఎన్నుకోవడం జరిగింది.
నాకు పిల్లడు వాళ్ళకి నాకేమర్థం యూనియన్ ట్రైనింగ్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
Auto stand union, auto stand union. Transport రంగం అభివృద్ధి చెందే ప్రస్తుత పరిస్థితుల్లో ట్రాన్స్పోర్ట్కు సంబంధించి ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా ప్రధానంగా అభివృద్ధిలో కీలక భూమిక పోషించేటువంటి ఆటో రంగం చాలా కీలకమైనది. ట్రాన్స్పోర్ట్ నేడు చాలా కీలకమైన రంగంలో ఉన్నప్పుడు అనేక ఆర్టీసీ బస్సులు కూడా గ్రామాలకు పోలేని పరిస్థితుల్లో ఉంటే మారుమూలకు కూడా వెళ్ళి ఆటో కార్మికులు, ఆటో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ని నగరాలకి, అలాగే నగరాల నుంచి గ్రామాలకి, మారుమూల ప్రాంతాలకు తీసుకుపోతున్నారు. అలాంటి కార్మికులకు ఏ విధమైనటువంటి సౌకర్యాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కల్పించలేదు. అందువల్ల ఏఐటీయూసీ నాయకత్వాన ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు కావాలని చెప్పని, ఈ సంక్షేమ బోర్డుని ఏంటంటే డీజిల్ పెట్రోల్ మీద వచ్చేటటువంటి ఆదాయంలో వన్ పర్సెంట్ సెస్గా ఇస్తే వీళ్ళకి దాదాపు నాలుగైదు లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం భారతదేశ వ్యాప్తంగా ఆదాయం వచ్చే పరిస్థితి ఉంటుంది. అలాగే డీజిల్ పెట్రోల్ ధరలు విపరీతంగా పెంచినారు కాబట్టి, అలాగే ప్రభుత్వం యొక్క ట్రాన్స్పోర్ట్ అవసరాలని నిరుద్యోగులైన వాళ్ళకి నిరుద్యోగ వృత్తి ఇవ్వని పరిస్థితుల్లో ఉంది. వాళ్ళు సొంత డబ్బులతోటి లేదా వాళ్ళ పొలాలను తాకట్టు పెట్టి ఆటోలు కొని ట్రాన్స్పోర్టు అటు ప్రజానీకానికి ఇటు ప్రజా ట్రాన్స్పోర్ట్ నవరుస్తున్నారు కాబట్టి వాళ్ళకి సంక్షేమ బోర్డు ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే జీవో నెంబర్ ఇరవై ఒకటి ద్వారా కార్మికులకు తీవ్రమైన ఇబ్బంది జరుగుతుంది. ఏమాత్రం ఇబ్బంది జరిగినా వెంటనే పోలీసులు కేసు పెట్టడం జరుగుతుంది. ఇలాంటి తప్పుడు జీవోలు రద్దు చేయాలని చెప్పని నేడు ఇక్కడ నిర్మాణం జరిగినటువంటి నగర ఆటో కార్మికులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానించుకొని భవిష్యత్తులో కూడా జీవో నెంబర్ రద్దు కోసం పోరాడాలని, అలాగే సంక్షేమ బోర్డు కోసం కూడా పోరాడతామని చెప్పని శపథం పొందారు. వాళ్ళ కోరికలు నెరవేరాలని ఏఐటీయూసీగా వాళ్ళకి మద్దతు ఉంటామని, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ తోడ్పాటు ఉందని చెప్పని తెలియజేస్తూ.
Auto auto drivers workers union A I T U C అనుబంధం తరఫున మన నెల్లూరు జిల్లాలో మన సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో ఆటో వర్కర్స్ యూనియన్ మీద ఈరోజు ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి కూడా ఎటువంటి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే ఏదో ఒక లక్ష మంది ఆటో కార్మికులు జిల్లాలో ఉంటే ఒక పది మందికి మేము ఏదో సంక్షేమం చేశామని చెప్పి వాహన మిత్ర పేరుతోటే మేము అందరికీ అన్నీ చేసామంటున్నారు. అది జరగలేదు ఎవరికి. అలాగే ఆటో వాళ్ళంటే కనీసం మర్యాద కూడా లేదు. ఎట్లా అంటే అట్లా పోలీస్ వ్యవస్థ కానీ పబ్లిక్ కానీ మాట్లాడుతూ ఉన్నారు. అలా కాకుండా ఈ ఆటో నిర్వహించే వాళ్ళకి, ఆటోలు నడిపే వాళ్ళకి, ప్రజలకి, ప్రభుత్వానికి ముగ్గురికి అనుసంధానంగా ఒక మంచి సమన్వయంతో ఆటో యూనియన్ని నడిపి ముందుకు తీసుకెళ్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. ఈ రోజున ఈ కమిటీలో కన్వీనర్గా బత్తల నాగరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో నగరంలో ఆటో యూనియన్ కూడా ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఆటో వర్కర్సు అందరికి కూడా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు మీ సైడ్ నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండి ఒక ఐడి కార్డు ఇవన్నీ మెయింటైన్ చేస్తూ ముందుకెళ్తే మీకు మా నుంచి కూడా ఎంతో సపోర్ట్ ఉంటుందని కూడా తెలియజేస్తున్నాము. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆటో వర్కర్స్కి సంక్షేమ బోర్డు గురించి కూడా మేమందరం కూడా చిత్తశుద్ధితో దేశవ్యాప్తంగా ఏఐటీసీని కలుపుకొని కూడా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాము.